అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా పడ్డావులే బుల్బుల్ పిట్ట. ఏంటిది పాటలు పాడుతుంది అనుకుంటున్నారా? దీని ఊపు చూస్తుంటే పాటలే పాడాలనిపించిందండి. తెగ ఊపేస్తుంది ఇన్స్టాలో, యూట్యూబ్లో. నేను కూడా ఒకసారి ఊపేద్దాం అనుకొని ట్రెండ్ ఫాలో అవ్వకపోయినా ఎగ్ బాయిల్డ్ ఆమ్లెట్కి టెంప్ట్ అయిపోయి ట్రై చేసేసాను. నా చావుకొచ్చింది అనుకోండి. బాయిల్డ్ ఎగ్ ఒక్కటే అయిపోయింది కానీ ఇంకా ఆమ్లెట్ వేసేదానికి ఫస్ట్ రెండు ఎగ్స్, రెండోసారి రెండు ఎగ్స్, మూడోసారి రెండు ఎగ్స్, మొత్తము సిక్స్ ఎగ్స్ వేస్ట్. ఫ్లాప్ అయిపోయిన ప్రతిసారి తిని తిని కడుపు ఫుల్ అయిపోయింది కానీ ఈ బాయిల్డ్ ఎగ్ ఆమ్లెట్ అయితే నాకు పర్ఫెక్ట్గా రాలేదు. ఆమ్లెట్ వేసిన ప్రతిసారి గుండె టక్టకా టక్టకా కొట్టేసేది, గుడ్డు బయటకు వచ్చేద్దేమో అనుకొని. కానీ నేను అనుకున్నంత అయిపోయింది. తిరిగేసిన ప్రతిసారి గుడ్డు బయటకు వస్తే దాన్ని ఆమ్లెట్ కిందకి తోసి తోసి చేశాను కానీ నాకైతే బాయిల్డ్ ఎగ్ ఆమ్లెట్ పర్ఫెక్ట్గా రాలేదు. రెండు మాటకేమో కానీ ఇలా ఆరు ఎగ్స్ వేస్ట్ చేశానని తెలిస్తే మా ఆయన నా నెత్తి పగలగొడతాడు. వీడియో లాస్ట్ వరకు చూసారు కదా, లైక్ చేసి కామెంట్ చేసేయండి.